ಹೆಂಗಿದ್ದೀರಾ? ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? ನಾನು ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ, ನೀನ್ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? ಇವತ್ತು ನಮ್ಮಮ್ಮ ಊರಿಗೆ ಸೊಪ್ಪು ಮಾಡ್ತಿದ್ದಾರೆ.
పల్లె.
ಪಲ್ಯ. ಬನ್ನಿ ನೋಡಿ.
హాయ్ అండి, ఈరోజు మునగాకు తాలింపు చేస్తున్నాను. మునగాకు బాగా నీట్గా పుల్లలు లేకుండా ఇట్లా పుల్లలన్నీ తీసేసి నీట్గా చేసుకోవాలి. దీంట్లో ఎగ్గేసి చేస్తాను. మునగాకు తాలింపు ఎలా చేద్దామో చూద్దాం రండి. ఇప్పుడైతే బాండ్లో పెట్టేసాము. బాండట్లో కొంచెం ఆయిల్ వేద్దాము. ఆయిల్కి ఎక్కువగానే పడుతుంది, కొంచెము ఫ్రై కదా, కొంచెం ఎక్కువ పడుతుంది. నేనైతే ఒక 4 స్పూన్లు వేస్తున్నాను. ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. కొంచెంగా ఆవాలు, నేను దీనికి ఏమేమి కావాలో అయితే చెప్పలేదు, ఒక తాలింపుకి ఏమేమి కావాలో మీకు తెలుసు కదా, అందుకని చెప్పలేదు. కొంచెం జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు బాగా చిటపటలు అన్నాక కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక పచ్చిమిరపకాయ కూడా, ఒకలా ముక్కలు దంచిన తెల్లగడ్డలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెంగా సాల్ట్ వేస్తే ఫ్రై తొందరగా అయిపోతుంది.
చాలా దూరమా?
ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. దీంట్లో కొంచెంగా పసుపు వేస్తాము. కొంచెంగా పసుపు గడేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మునగాకు వేసుకోవాలి. అట్లాగే మునగాకు వేసేసేసి కొంచెంగా సాల్ట్ వేస్తాము. ఆకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇది ఇప్పుడే కలబెడితే కలబెట్టేదానికి అవ్వదు. కొంచెంసేపు మూత వేసేస్తే వాటర్ వచ్చి కొంచెం కిందకి వెళ్తుంది, తర్వాత కలుపుకుంటాము. ఇదైతే కొంచెం 5 మినిట్స్ దాకా అలాగే ఉండాలి. ఇప్పుడైతే మూత తీసి చూద్దాము. కొంచెం ఆకు కిందకి వెళ్ళింది కదా, ఇప్పుడు కలబెట్టుకుంటాము. ఇది ఉడకబెట్టి కూడా చేసుకుంటారు. నేనైతే అట్లాగే డైరెక్ట్గానే వేయించుతున్నాను. ఇలా వేయించడం వల్ల వాటరు బాయిల్ అయినప్పుడు ఆ వాటర్ అంతా వేస్ట్ కాకుండా ఇట్లాగే చేస్తే ఆ వాటర్ అంతా దాంట్లో ఉండేదంతా దీనికే ఉంటుంది. కొంతమంది కూరగాయలు కడిగే ఉడకబెట్టినవి కూడా వంచేస్తారు. ఇట్లా వంచకుండా ఇట్లాగే డైరెక్ట్గా చేసుకోండి. కొంచెంగా వాటర్ వేసి ఉడికిచ్చినారంటే తాలింపులు ఆడే స్టే అవుతాయి నీళ్ళంతా. అయితే బాగా కలుపుకోవాలి. నేనైతే ఈ మునగాకు తాలింపులోకి చపాతీ చేస్తున్నాను. మధ్యాహ్నం కొంచెం రైస్ ఉంది, అదే సరిపోతుంది. దాన్ని కూడా చపాతీ చేస్తాను. ఈ మునగాకుకి కోడిగుడ్డు కొట్టేస్తే చాలా బాగుంటుంది. ఇట్లా మా అత్త చేసింది, నాకైతే తెలీదు. మునగాకు తాలింపు అయితే ఇట్లాగే ఇట్లే తినేది. దాంట్లో కోడిగుడ్డు చేసేది మా అత్త చెప్పింది. దీంట్లో ఒక మునగాకు పూలు ఉంటాయి కదా, ఆ పూలు కూడా వేస్తారు. ఆ పూలు కోడిగుడ్డు కూడా కలిపి పొరుడు చేస్తారంట, బాగుంటుంది. మన పూలు అయితే చిక్కదు కదా, ఊరుల్లో ఉంటే పూలే కోసుకొని వచ్చి చేయొచ్చు. ఇదైతే కలిపేసాము. కొంచెంసేపు ఒక 5 మినిట్స్ తర్వాత ఒక 5 మినిట్స్ ఉడకాలి. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయింది. ఊరిన ఒక ఆవిడకైతే ఉడికిపోతుంది. ఇప్పుడైతే దీంట్లో కోడిగుడ్డు కొట్టుకున్నాము. మంట సిమ్లో పెట్టుకుని కొట్టుకోండి. నేనైతే ఒకే కోడిగుడ్డు కొడుతున్నాను. మొన్నంతా పిల్లలు ఆమ్లెట్లు ఎక్కువ తిన్నారు, దానికని మళ్ళీ వేడైపోతుంది అని ఒకటే కొడుతున్నాను. అంటే ఒక 2-3 కొట్టుకున్నా బాగుంటుంది. ఇప్పుడైతే కలిపేస్తాము. బాగా ఫ్రై అయిపోవాలి. ఆ కోడిగుడ్డు అంతా దీంట్లో పట్టుకుంటుంది బాగా.
ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయింది. ఇది కోడిగుడ్డు అంతా బాగా ఫ్రై అయిపోవాలి. ఆ నీచు వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఇలాగా. ఇదైతే 2 కోడిగుడ్లు వేసుకుంటే ఇంకొంచెం బాగా కనిపిస్తుంది. నేనైతే ఒకటే వేసాను, అంతగా కనిపించడం లేదు. ఇంకొక 2 కోడిగుడ్లు ఉంటే బాగుంటుంది. ఇంకా మా పాప వాళ్ళు ఊరినే కోడిగుడ్లు మొన్నంతా తిన్నారని అందుకే ఎక్కువ వేయలేదు. ఇప్పుడైతే కొంచెంగా కారం వేస్తున్నాను. కారం ఆప్షనే, వద్దనుకుంటే ఆపేయవచ్చు. పచ్చిమిరపకాయ వేసాను కదా, ఆ కారమే సరిపోతుంది. నేను ఇంకొంచెం కారం వేసాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. అంతే అండి, కోడిగుడ్డు మునగాకు తాలింపు రెడీ అయిపోయింది. మా వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మునగాకు తాలింపు రెడీ. ఇప్పుడు చపాతీ చేద్దాము. ఇప్పుడైతే చపాతీ రుద్దుకుంటాము. నేనైతే ఈ బండ మీదే రుద్దుతాను, ఇదే ఈజీగా ఉంటుంది. పొద్దున పూరీ చేశాను, మధ్యాహ్నం రాత్రికి ఏమంటే చపాతీ చేసేసి మునగాకు తాలింపు చేసేసాను. పొద్దున పూరీకి వచ్చి పచ్చి బఠానీలు కుర్మా చేశాను. ఇలా రుద్దేసుకోవాలి. ఇంకా మడత మీద మడత పెట్టి కూడా రుద్దుకోవచ్చు, నాకైతే అంత ఓపిక లేదు. ఇలా రుద్దేసుకోవాలి. ఇప్పుడు కలుద్దాం. ఇప్పుడైతే హీట్ ఎక్కిపోయింది చపాతీది. ఇలా లైట్గా కొంచెం ఫ్రై చేయాలి, ఊరినే వేడెక్కియాలి. నేనైతే ఇది నిప్పుల మీద కాలుస్తారు కదా, అట్లా ఆయిల్ లేకుండా కాలుస్తాను. ఇప్పుడైతే ఇట్లా వన్ సైడ్ తిప్పేసుకోవాలి. ఊరినే కొంచెం వేడెక్కేదానికి దీని మీద వేస్తే అతుక్కోకుండా ఉండేదానికి ఇలా చేస్తాను నేను. ఇప్పుడైతే ఇది పెట్టేసాను. బాగా హీట్ ఎక్కాలి. పుల్కాల టైప్లో చేస్తున్నాను. ఇట్లా అయితే చపాతీకి ఒక్క రో కూడా ఆయిల్ కూడా లేకుండా ఇలాగే చేయొచ్చు. ఇది అప్పటికప్పుడు కాల్చుకొని తినాలి. చపాతీ అయితే కాల్చి బాక్స్కి వేయచ్చు. నేనైతే ఇప్పుడు బాగా హీట్ ఎక్కింది, దీని మీద వేసేస్తున్నాను. చూడండి ఎలా పొంగుతుందో. పిండి బాగా పొద్దుటి నుంచి కలిపి పెట్టుకుంటే బాగా పొంగుతాయి. బాగా కాలిపోయింది. ఇప్పుడు తీసేస్తాను.
మునగాకు తాలింపు, కోడిగుడ్డు ఫ్రై కలిపి చపాతీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మా పాప వాళ్ళు టేస్ట్ చేస్తారు. తిను పండు, నువ్వు కూడా. ఎట్టుందా?
బాగుంది మమ్మీ.
ఎట్టుంది పండు?
బాగుంది మమ్మీ.
మా వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Please subscribe చేసుకోవచ్చు కదా.